ఈనాడు గ్రూప్ సంస్థల వ్యవస్థాపకులు రామోజీరావు తొలి వర్ధంతి పురస్కరించుకుని తెలుగు రాష్ట్రాల్లోని ఈనాడు యూనిట్లలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఉద్యోగులు నివాళులర్పించారు. రామోజీరావు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. అనంతరం నిర్వహించిన రక్తదాన శిబిరాల్లో ఉద్యోగులు రక్తదానం చేశారు.
రామోజీ గ్రూప్ సంస్థల వ్యవస్థాపకులు దివంగత రామోజీరావు ప్రథమ వర్ధంతి పురస్కరించుకుని సంస్థ ఉద్యోగులు సిబ్బంది రక్తదానం చేశారు. రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని రామోజీ గ్రూప్ సంస్థల సీఎండీ కిరణ్ ప్రారంభించగా ఫిల్మ్ సిటీ ఎండీ విజయేశ్వరి సందర్శించారు. సేవలందించిన రెడ్ క్రాస్ సొసైటీ వైద్యులు సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. రక్తదానం చేసిన ఉద్యోగులకు ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు సూచించారు. ఈ కార్యక్రమాన్ని రామోజీ గ్రూప్ సంస్థల మానవ వనరుల విభాగాధిపతి డాక్టర్ గోపాలరావు పర్యవేక్షించారు. రామోజీ గ్రూపు సంస్థల చైర్మన్ రామోజీరావు మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని తెలంగాణలోని ఈనాడు యూనిట్ కార్యాలయంలోనూ నిర్వహించారు. హైదరాబాద్ సోమాజిగూడ కార్యాలయంలో ఈనాడు, ఈటీవీ, ప్రియా మార్కెటింగ్ ఉద్యోగులు రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం రామోజీ గ్రూపు సంస్థల ఉద్యోగులు రక్తదానం చేశారు. ఉప్పల్ యూనిట్ కార్యాలయంలో వివిధ విభాగాల్లో పనిచేసే సిబ్బంది రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి రక్తదానం చేశారు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట ఇటిక్యాల ఈనాడు యూనిట్ కార్యాలయంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రామోజీరావు వర్ధంతి కార్యక్రమాన్ని సూర్యాపేట ఈనాడు యూనిట్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో సిబ్బంది రక్తదానం చేశారు. మహబూబ్ నగర్ యూనిట్ కార్యాలయంలో రామోజీరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా ఉద్యోగులు ఆయనకు ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు రక్తదానం చేశారు. ఖమ్మం యూనిట్ కార్యాలయంలో రామోజీరావు ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన సేవలు స్మరించుకున్నారు. అనంతరం సిబ్బంది రక్తదానం చేశారు. రామోజీ గ్రూపు సంస్థల చైర్మన్ దివంగత రామోజీరావుకు కరీంనగర్లో ఘనంగా నివాళులర్పించారు. సిబ్బంది రెండు నిమిషాలు మౌనం పాటించి రామోజీరావుతో తమకున్న అనుభవాలను పంచుకున్నారు. రక్తదాన శిబిరంలో పలువురు ఉద్యోగులు పాల్గొన్నారు. నిజామాబాద్ ఈనాడు యూనిట్ కార్యాలయంలో అక్షర యోధుడు దివంగత రామోజీరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పలు విభాగాలకు చెందిన ఉద్యోగులు రక్తదానం చేశారు. మడికొండలోని వరంగల్ ఈనాడు యూనిట్ కార్యాలయంలో ప్రథమ వర్ధంతి కార్యక్రమంలో సిబ్బంది నివాళులర్పించారు. యూనిట్ ఉద్యోగులు రక్తదానం చేశారు.